అరటికాయలు పెడతారని అందరూ చుట్టూ అషు తిరుగుతుంది. Friends, welcome to Anke Dhanu five nine zero YouTube channel. Friends, మనము అరటి తోటలోకి అషుని తోలుకొని వచ్చినాము. మొత్తం అంతా వచ్చినాము. దసరా సెలవులు కదా, పిల్లోళ్ళు మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీని వచ్చినాం తోటలోకి ఈరోజు. మా గెలలు ఇడిచేసేటప్పుడు కబ్బో ఇంకా నేత విరిచేసేద్దాం, పూర్తిగా కిందకు వచ్చిండేట్టు విరిచేయండి. అగో అషుగాడు చూడు ఆడు వెళ్తున్నాడు.
నా చూనా.
నేత ఉండేటి విరిచేద్దండి ఇట్లా. ఇరిసి అట్లా
ఇదిగో నా ఇది ఇది.
అట్లాంటివి, ఇగో ఇట్లాంటివి ఇరిసి పూర్తి కిందకు వచ్చిండేటి విరిసేయాల. అషు చూడే వాన్సుకొని పోతుంది ఉరికే. అలాంటి
చేతునా?
నీకు అందుతుందప్పా. ఇరిసి ఇరిసేయి. అవినాశ్ గాడు చూడు, ఇరిసిలే ఇరిసిరా ఇరే. అషు గాడు ఇరిసేస్తాడేమో, ఇరిసేయలే.
రాదు.
ఇరిసేకి కదా. ఆ రెండు చెట్లలో అషుగాడు. ఏ అషు అషు దీనికి మాగిండి అరటికాయలు దొరకలేదని గర్ర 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 తిరుగుతుంది అషు.
దాషు ఇట్లా ఇడున్నారు కాయలు దాషు.
మనం తినే అరటికాయలు ఫస్ట్ ఇలా హస్తాలు ఇడిసి ఇలా గెలడిసి ఇంత చిన్న కాయన్ని మనము డ్రిప్ మందులు వదిలి పెద్దగా చేస్తే మనం తినే తయారవుతాయి అన్నమాట. ఏ అశో
నా ఇది వద్దానా? నా
వద్దు అట్లా సన్నవు కాదు. మీరు అమ్మాయిలు అక్కడ పోతే మీరు ఇక్కడ వస్తుండారా?
ఎక్కడ పోయినారు అమ్మాయిలు?
అక్కడ బాగా ఎన్నికి రండి. ఏ అశో ఇక్కడ అశో. వర్షం వచ్చి వర్షంలో నీళ్ళు ఇరిసి. ఏ పాషో వాళ్ళు పోతున్నారు పా, ఇంకెక్కడ పోతే అక్కడే
మరి ఆడున్నారు.
పా. మన మేకపిల్ల ఎట్లా తిరుగుతుందో మనంటే ఇంకట్లా తిరుగుతూనే ఉంటుంది హర్షగాడు. ఏయ్ కిందికి తగ్గింటే చూడు, గెల ఇడిసి కింద గ్యాప్ ఉంటుంది చూడు, అట్లాంటి మాత్రం ఇరిసేయాలమ్మా. ఆల్మోస్ట్ అన్నీ ఇరిసేసినాము, ఎడన్నా ఉండేటివి అంతే. అషుగానికి ఇట్లా ఎడన్నా గడ్డి తుంగుగడ్డలు అవి ఇవి అషు బాగా తింటుంది అనమాట. మనకి ఈ అరటి తోటకి ఊరి నుండి దాదాపు ఒక రెండున్నర కిలోమీటర్లు ఉంటుంది. అంత మన బండిలోను, నేను పెద్ద బండిలోను, కావేరి, ఝాన్సీ, రుద్రవి వీళ్ళంతా ముగ్గురు ఎక్సెల్లో వచ్చినారు. ఇరిసేసిండి. అషు బాగుంది అషు. అషు అమ్మ పా పా పారా వాళ్ళంతా పా అరిగ్గో అక్కడ చూడు వాళ్ళు ఆ లైన్లో ఒట్టిపోయిండాక అన్నీ తినుకుంటుండు. ఏయ్ అషు తిన్నట్ల ఏ జంతువు కూడా తిందు, ఇది లేదనుకోని తింటుంది, అరిగిస్తుంది. మనకి అరటికాయలు సైజ్ అంటే ఇలా రావాల, ఈ సైజు ఈ సైజు వస్తే మనం అరటికాయలు కోసే లోపున ఇది అంటే ఏదో హెల్తీగా లేక తక్కువ హస్తాలు ఇడిచింది, అందుకోసం తొందరగా ఇది మనకి పక్వానికి వచ్చేసింది, సైజు వచ్చేసింది. మనకి అన్నీ ఇప్పుడు ఈ ఈ స్టేజ్లో ఉన్నాయి. ఒక ఒకటిన్నర నెల ఆ మాత్రం ఉంటే మనకి ఆల్మోస్ట్ ఇంక అన్నీ అయిపోతాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. యాడుండి బా,
ఈడే కాయలు.
Bye friends.
మా.